సంధ్య థియేటర్ ఘటనపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు సినీ నటుడిని అరెస్ట్ చేస్తే ఇంత రాధాంతం చేస్తున్నారని రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు సంధ్య థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ చెప్పుకొచ్చారు పుష్ప టూ ప్రీమియర్ షో కోసం సినిమా బృందం అప్లికేషన్ పెట్టుకుంటే పోలీసులు తిరస్కరించారు సంధ్య థియేటర్ దగ్గర ఒకటే దారి ఉందని హీరో హీరోయిన్లు రావడం వల్ల అభిమానులకు కంట్రోల్ చేయలేమని పోలీసులు స్పష్టంగా తెలియజేశారని చెప్పుకొచ్చారు అయినా సరే డిసెంబర్ నాలుగున హీరో హీరోయిన్లు థియేటర్ కు వచ్చారు హీరో కారులు వచ్చేసి సినిమా చూసి సైలెంట్ గా వెళ్లిపోతే సరిపోయేదని కానీ రోడ్ షో చేసుకుంటూ రావడం వల్లే ఇంత ఘోరం జరిగిందని రేవంత్ రెడ్డి వివరించారు హీరో థియేటర్ లోకి వెళ్లే సమయంలో అభిమానులు ఒక్కసారిగా ఆయనను చూసేందుకు ఎగబడ్డారని ఆ సమయంలో హీరో ప్రైవేట్ సైన్యం సుమారు యాభై నుంచి అరవై మంది బౌంతులు అభిమానులను ఇష్టారీతిన తోసేస్తారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు ఏసీపీ ఇద్దరు మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లో అనగా థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ల్యాండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు దయచేసి వెళ్ళిపోండి వచ్చి రూ చూసి కాదు వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికార రంగంలో దిగి వాళ్ళ అందరినీ లోపటేనా అని వాళ్ళు ఎంబడు అడ్డుకుంటున్న వాళ్ళని పోలీసులతో జరిపించి చక్కగా డీసీపీ వై హీరో గారికి బయట చనిపోయినరు పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో పన్నెండు గంటల సమయంలో రాత్రి పన్నెండు గంటల సమయం అట్టిగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ అంటే తల్లి తల్లి చనిపోయి పిల్లగా బతుకుల మధ్యలో ఉన్నాడు మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయింది అధ్యక్ష పోలీసులు కేసు చేసిరు కేసు మీద థియేటర్కి సంబంధించిన కొంతమందిని అరెస్ట్ చేసిరు అరెస్ట్ చేసి పది పదకొండు రోజుల తర్వాత పోలీసు హీరో గారింటికెళ్ళిరు మీరు కూడా కేసులో ఏ లెవెన్ మీ మీద కేసు ఉందని చెప్పడానికి పోలీసులతో దురుసుగా ప్రవర్తించిండు మీరు ఆ వీడియోలన్నీ కూడా చూసిండు ఆ పరిస్థితిలో చట్టాన్ని అమలు చేసే పోలీసులు ఆల్రెడీ ప్రాణాలు పోయినాయి ఒక నిరుపేద తల్లి చనిపోయింది కొడుకు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు ఆ రోజు కోర్టుల కేసులు కూడా వస్తున్నాయి కోర్టుకు కూడా మీరు విచారణలు ఏం చేసిందని కోర్టుకు కూడా పోలీసులు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉండే అధ్యక్ష దాంతో మాట్లాడితే వాళ్ళు చాలా బాధ్యత రహితంగా సమాధానాలు ఇచ్చారని మా పోలీస్ ఇబ్బంది చెప్తాను దాంతోనే అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు అధ్యక్ష ఇక్కడి వరకు ఒక హీరో ఒక థియేటర్లో జరిగిన సంఘటనలు వీటన్నిటి నేపథ్యంలో పోలీసులు వాళ్ళ విధి నిర్వహణ నిర్వహించిన అధ్యక్ష ఎప్పుడైతే అతను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిరో కొన్ని రాజకీయ పార్టీలు పైశాచికంగా ఎంత నీచంగా నన్ను తిట్టుకుంటా పోస్టులు పెట్టినరంటే అంటే ना समाज हम मलकपेट ले बला साहब के कॉन्स्टिट्यूंस के वोटर है उन लोग मलकपेट के छोटे नौकरी उसका नौकरी अकबर साहब वो तीस हजार नौकरी करता है उसके परिवार में कोई कमाई नहीं है एक एक टिकट तीन हजार रुपए में खरीदा वो बच्चा उनका फैन है बोल के उनके परिवार